Step one, నీ లెగ్స్ను మెల్లగా తన లెగ్స్కి టచ్ చెయ్యి. నీ కాళ్ళు తనకి తాకినప్పుడు తను సైలెంట్గా ఉంది అంటే అర్థం చేసుకో, తనకి నువ్వంటే ఇష్టమని. స్టెప్ టూ, మెల్లగా తన నడుం పైన చెయ్యి వేయి. నడుం పైన చెయ్యి వేసినా సరే సైలెంట్గా ఉంది అంటే now you should go for last step. Last step, నీ బాడీ తన బాడీకి టచ్ అయ్యేలా దగ్గరికి జరిగి నడుమును మెల్లగా రఫ్ చేయి. అప్పటికీ తను సైలెంట్గా ఉందంటే నువ్వు అర్థం చేసుకో, నువ్వు ఈ ఎగ్జామ్లో పాస్ అయినట్టే. సో నడుం నొక్కి గట్టిగా హగ్ చేసుకొని స్టార్ట్ చేయ.
హలో,
అనన్యేనా మాట్లాడేది?
అవును, మీరెవరు?
ఒక నైట్కి ఎంత నీ rate?
What? Wrong number. Hello,
నీ వాయిస్ బాగుంది, నీకెంత కావాలంటే అంత ఇస్తా. రేపు నైట్ వస్తావా?
wrong number, wrong number, wrong number, wrong number, wrong number.
హలో,
ఏంటి మేడం కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఎవరితో బిజీగా ఉన్నారు?
అసలు ఎవరు మీరు? ఎందుకు ఇలా చేస్తున్నారు?
చూడు, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం.
ఏం పాయింట్ అసలు? ఎవరు మీరు?
ఇంకా ముసుగులో గుద్దులాటలు ఎందుకులే గాని, నువ్వు ఉండే కాలనీలోనే నేను కూడా ఉంటాను. బయటకు నీ గురించి డప్పు కొట్టే వాళ్లతో ఉంటే నీ పరువే పోయేది. చూడు, నేను అసలు ఎవరికీ చెప్పను మన మ్యాటర్. ఏది ఉన్నా మన మధ్యనే ఉంటుంది. వాడు నువ్వు స్నానం చేసేటప్పుడు నీకు తెలియకుండా వీడియో తీశాడు. నీ గురించి ఊరంతా చెప్తున్నాడు. ఇప్పటి నుండి నాతో ఉండు, నేను మన మ్యాటర్ బయటికి రాకుండా చూసుకుంటా.
ఇవన్నీ నీకెవరు చెప్పారు?
ఇంకెవరు, లాస్ట్ వీక్ నువ్వు ఒక అబ్బాయిని పిలిపించుకున్నావంటగా. వాడు వద్దు వద్దు అన్నా సరే నువ్వు బాగా రెచ్చిపోయావంటగా. అయినా నీలాంటి కత్తి లాంటి ఫిగర్కి వాడు సరిపోడు. నేనైతే పర్ఫెక్ట్ సెట్.
ఇంకోసారి మీ నెంబర్ నుంచి కాల్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ మినిట్ మీ నెంబర్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఇంతకిదంతా అసలు ఎవరు చేస్తున్నారు? వంశీ, టెన్ మినిట్స్లో నువ్వు ఇక్కడ ఉండకపోతే నేను నీ ఇంట్లో ఉంటా.
ఏంట్రా ఏమంటుంది?
పది నిమిషాల్లో ఇంటికి రమ్మంటుందిరా.
ఏయ్ ఇంకేంటి మరి, వెళ్ళు.
నేను వెళ్ళను రా.
ఎందుకు?
మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించట్లేదురా.
నువ్వు వెళ్ళకపోతే నేను వెళ్తా మామా, నాకు పరిచయం చేయరా, జస్ట్ పరిచయం చేయ మామా, అల్లుకుపోతా.
చీని అబ్బా, నేను వెళ్ళిన చోటకి నువ్వెలా వెళ్తావురా చండాలంగా.
ఒకే కంచంలో తింటున్నాం, ఒకే మంచంలో పడుకుంటున్నాం, ఇది కూడా అంతే.
రే అది కాదురా.
ఏది కాదురా, ఒకటే బీరు ఇద్దరం తాగినట్టు అడ్జస్ట్ అయిపోతా అంతే.
ఏడ్సావులే ఎదవా.
ఏ నా బాధ అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసినట్టు ఇంటిస్తున్నావు గారా. మామ ఫ్రెండ్ విరా నువ్వు. ఫ్రెండ్ కోసం లవర్ని త్యాగం చేసిన వాళ్ళని చూశాను, డబ్బు సాక్రిఫైస్ చేసిన వాళ్ళని చూశాను, ఆస్తులను సాక్రిఫైస్ చేసిన వాళ్ళని చూశాను. కానీ ఫస్ట్ టైం ఫ్రెండ్ కోసం కత్తి లాంటి ఆంటీని సాక్రిఫైస్ చేసిన వాడిని నిన్నే చూశాను రా. ఫ్రెండ్ విరా నువ్వు.
వీడికేం అర్థమైందో. ఓ నీ బాగరా రే.
ఏయ్, నా వీడియో ఎందుకు తీసావురా?
వీడియో తీసావా? నీ అబ్బా నాకెందుకు చెప్పలేదురా?
సైలెంట్గా ఉంటాను కాసేపు.
నాకెందుకు చూపించలేదురా నువ్వు?
నువ్వు సైలెంట్గా ఉండరా. చూడు, ఆ రోజు నన్ను కొట్టడం వల్లే నేను చాలా హర్ట్ అయ్యా. అందుకే అందరికీ అలా చెప్తున్నా.
కొట్టిందా?
బట్ నీ వీడియో నేను తీయలేదు.
వరి ఆ ఆంటీ కొట్టడం ఏంట్రా? కొట్టాల్సింది నువ్వు కదా. అంత ఫాస్టా?
కొట్టడం అంటే ఆ కొట్టడం కాదురా.
మరి
నేను చెప్పాలా?
యా కొడతావే? అసలు ఏమైందిరా?
ఏంటి వంశీ నువ్వు చేస్తున్నది? ఒక తమ్ముళ్ళ ఉంటావని పిలిచాను. నా ఫ్రెండ్ ఏదో పని ఉంది అని నైట్ రావడానికి వీలు కాదు అంటే ఒక్కదాన్నే ఉండటం కొంచెం భయంగా అనిపించింది. నువ్వు తోడుగా ఉంటావని పిలిస్తే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటావా? ఛీ, ఏం మనుషుల్రా మీరు. ఇంకెప్పుడు ఇటువైపు రాకు, వెళ్ళు. ఒకడు కాల్ చేసి నీ రేట్ ఎంత అంటాడు, ఇంకొకడు కాల్ చేసి నీకెంత కావాలి అంటాడు. నన్ను ఒక వేశ్యను చేసావు కదరా. అరే, మీ ఇంట్లో అక్కో చెల్లో ఎవరితో అయినా ఇలాగే మాట్లాడతారా? మేం కూడా అలానే మాట్లాడతాం కదరా. అంతేకాని వాడి పక్కన పడుకోవడానికి కాదు. మేం కూడా మనుషులమే, మాకు కూడా మనసుంది. ఒక స్త్రీ భర్త చనిపోయినా కూడా ఒంటరిగానే బతుకుతుంది అంటే ఇంకెవరూ వస్తారని కాదు, తనకింకెవరూ వద్దని, తనకు తాళి కట్టిన భర్తని మర్చిపోలేకపోతుందని. మీలాంటి వాళ్ళ వల్ల ఎంతోమంది మగుదిక్కులేని ఆడవాళ్ళు చేయని నిందని మొహంపై వేసుకుని సమాజంలో తిరగలేక, సమాజానికి ఎదురెళ్ళలేక చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, కేవలం మీలాంటి వాళ్ళ వల్లే. భర్త లేకపోయినా, నా అనుకునే కుటుంబం లేకపోయినా ఒకరిపై ఆధారపడకుండా ఇండిపెండెంట్గా బతికే ఆడవాళ్లకు వీలైతే రెస్పెక్ట్ ఇవ్వండి, లేదంటే అన్నీ మూసుకుని మీ పని మీరు చూసుకోండి. అంతేగాని ఇలా తప్పుడు రూమర్స్ స్ప్రెడ్ చేయకండి.